ఎలా ఒక్కొక్కటి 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 ఈ 13.5 లక్షల కోట్లు ఏ విధంగా ఖర్చు అయినాయి, ఏ విధంగా వీళ్ళు చేసుకోది, ఆ పర్సంటేజ్ మీకు 40 నుంచి 20 కావచ్చు, 10 కూడా కావచ్చు. ఎందుకంటే అసలు మీరు చూస్తే రిషికొండలో ప్యాలెస్ కడుతున్నట్టు 500-600 కోట్లు ఎవరికైనా తెలుసా?
ఎవరికి తెలియదు.
ప్రతిదీ పరదాలు, అంత సీక్రెట్. 26 ప్యాలెస్లు పార్టీ బిల్డింగ్లు కడుతున్నట్టు మాకు కూడా తెలియదు.
తప్పే ఉందండి. ఇప్పుడు ప్యాలెస్లో అని అంటున్నారు దాన్ని. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి కూడా ఉన్నాయి కదా, కార్యాలయాలు ఉన్నాయి కదా,
ఓకేనండి, మీరు ఉన్నాయి చెప్పండి.
కార్యాలయాలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు మనం
నా నా లే నా స్థలంలో, ప్రైవేట్ స్థలాల్లో పబ్లిక్ ఇప్పుడు ఎట్లా ఉంది,
ఓకే. 33 ఏళ్ల లీజు, 33 ఏళ్ల లీజుకి తీసుకుని దానికి కట్టారు దాన్ని దాంట్లో.
ప్రైవేట్ స్థలంలో నా కొన్ని లాక్కొని పబ్లిక్ డబ్బులతో, అదే ఇప్పుడు నేను లెక్క తేల్చాల్సింది మీరు ఇదే, ఏ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి మీకు, that is important.
ఓకే.
అది ఇసుక నుంచి వచ్చాయా, మద్యం నుంచి వచ్చాయా, తప్పులేదు, మీ డబ్బులతో మీరు కట్టుకోండి, తప్పులేదు. ఆ డబ్బు కట్టిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, that is the problem.
Okay.
Including ఆరోపణలు, తాడేపల్లిలో సొంత ఇంటికి కట్టింది కూడా ఆరోపణలు ఉన్నాయి. మనకు తెలుసా, వికేంద్రీకరణ అనేది 1936లో ఉంది. పెద్ద మనుషులు ఆలోచించారు, ఒక చోట యూనివర్సిటీ, ఒక చోట రాజధాని, ఒక చోట ఏమని, ఇట్లా లేకపోతే ప్రాంతీయ వైషమ్యాలు వస్తాయి, రైట్.
వస్తాయని. అవును.
కానీ ప్రాంతీయ వైషమ్యాలు ఈయన థియరీ వేరు, 3 రాజధానులు, వైజాగ్లో భూముల మీద కన్ను, ఇంక్లూడింగ్ ఆ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మొన్న నాతో పాటు ఉన్నవాడు చెప్తున్నాడు ఆయన, అదన్నా ఈ స్టీల్ ఫ్యాక్టరీ అదేంది మన ఆంధ్ర ఇది కొట్టేయన్న స్టీల్ ప్లాంట్ కొట్టేసి ఇక్కడ నేను రాజధాని కోట నిర్మిద్దామని మరి ఎల్వి సుబ్రహ్మణ్యం గారితో అన్నాడని ఆయన చెప్తున్నాడు.
స్టీల్ ప్లాంట్ కొట్టాను. అది నిజమేనంటారా అంత? ఓకే.
ఎస్ అంటే లేదు సార్ ఇది కుదరదు అది అని ఆయన of course he put his foot down. అంటే ఆలోచన తీరు ఏంటంటే వికేంద్రీకరణ కాదు, అక్కడ రిషికొండలోనే బిల్డింగ్లు కట్టాల్సిన అవసరం ఏముంది? You take, ఇప్పుడు మీరు పొదుపు పాటించాలా, ప్రజా డబ్బు ఏదో ఒక ఆఫీస్ తీసుకోండి, ఒకవేళ మీకు అక్కడ మీకు ఇంట్రెస్ట్ ఉంటే. కానీ విలాసవంతంగా వస్తుంది అనేది ఎవరికి తెలియదు మొన్నటి వరకు.
అవును.
డబ్బులు లేనప్పుడు ఆ డబ్బు అంత ఖర్చు పెట్టడం, ఇప్పుడు ఏదో ప్రెసిడెంట్కి ఉపయోగిస్తాం, ప్రైమ్ మినిస్టర్కి ఉపయోగిస్తాం, దేనిక అనవసరం. ప్రెసిడెంట్కి
కానీ వాటన్నింటి మున్సిపల్ భవనాలు, కార్పొరేషన్ భవనాలు అని చెప్పని అంటున్నారు కదా.
చాలా ఉన్నాయి. ఇవి కూడా పరిపాలన రాజధాని ఎవడు పెట్టడం, పరిపాలన పెట్టుకోండి, దానికి రాజధాని అనే పదం ఎందుకు? ఇప్పుడు ఎంతో బిల్డింగులు కొన్ని అట్లీస్ట్ తెలుగుదేశం హయాంలో అమరావతిలో కట్టిన బిల్డింగులు దాన్ని మీరు కంప్లీట్ చేసి ఉండొచ్చు. ఎమ్మెల్సీలకు, ఆఫీసర్లకు, తర్వాత
నాకు కూడా కేటాయించి బాగుండేది అని మీరు కూడా అనొచ్చు.
భవన అట్లనే కాదు, సర్వింగ్ ఎమ్మెల్సీస్కి మీరు అక్కడక్కడ ఉండే బదులు ఖర్చు తగ్గుతుంది కదా.
ఎమ్మెల్సీగా నేను. అవును. ఎస్, సర్వింగ్ ఎమ్మెల్సీస్కి ఇక్కడికి వచ్చి ఉండండి ఇక్కడ.
తర్వాత ఆఫీసర్లు ఎక్కడో వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళకి హెచ్ఆర్ఏ ఇచ్చే బదులు ఇక్కడ వాళ్ళు పూర్తి చేస్తే ఇక్కడ ఉండొచ్చు కదా. Instead of building that 500 crore palace in Vizag, this could have been better.
Right.
నేనేమంటానంటే ఆ ఆలోచన తీరు, వికేంద్రీకరణ ఆలోచన, అన్ని ప్రాంతాల అభివృద్ధి కావాలా. రాయలసీమ, ఉత్తరాంధ్రకి ఏం కావాలండి? ప్రాజెక్టులు కావాలా. మీరు అన్నారు వంశధారలు, ఇవన్నీ ప్రాజెక్టుల అభివృద్ధి. అక్కడ జరిగింది ఏమిటి? ఇప్పుడు అన్నీ అసైన్ ల్యాండ్స్ ఆయన కొట్టేశారు, కడప గ్యాంగ్స్ దిగాయి, ఇంక్లూడింగ్ చీఫ్ సెక్రటరీ గారి మీద కూడా ఆరోపణలు రావడం అనేది, తర్వాత ధనంజయ రెడ్డి గారు అక్కడ ఉండి ఆయన కొందరిని పంపడం, ఇవన్నీ ఆరోపణలు ఇప్పుడు వస్తున్నాయి.
సరే సార్, అసలు మీరు ఎన్నికలకు ఒక 1 year ముందు ఎందుకు బయటకు వచ్చేసారు పార్టీలోంచి?
అంటే అక్కడ పెద్దిరెడ్డి గారు ఇన్ఛార్జ్ రీజనల్, ఆయన he wanted to get his candidate.
me రీజన్కా, రాయలసీమకి?
సరే, క్యాండిడేట్ని తెచ్చుకోవడంలో తప్పులేదు, కానీ నేను అక్కడ ఉండగానే ఆ క్యాండిడేట్ని అక్కడ పంపడం నాకు నాయన నువ్వు వచ్చి పార్టీ వర్క్ చూసుకొని చెప్పి ఉండాల్సింది. అది కొంచెం అవమానకరంగా ఫీల్ అయ్యాను నేను.
ఓకే ఓకే.
గ్రాఫ్ థియరీ ఒకటి ఉంది, మీ గ్రాఫ్ పడిపోయింది, ఓకే, వాళ్ళ దృష్టిలో పడిపోయి ఉండొచ్చు, కానీ
కానీ హిందూపూర్ కేటాయించారు, గెలవలేకపోయారు మీరు. సరే, ఆ తర్వాత ఎమ్మెల్సీ ఇచ్చారు.
గెలవలేకపోయారంటే
అంటే పార్టీ మీకు దానికి చేదోడు వాదోడుగా మీతో పాటు నడిపించలేదని అంటారా కార్యకర్తలని?
లేదు, హిందూపురం సీటు నాకు ముందు నుంచి ఇచ్చింటే గెలిచేవాళ్ళము 19లో అనుకుంటున్నాను నేను, are at least గట్టి పోటీ ఇచ్చేవాళ్ళం.
ఓకే.
కానీ అబ్దుల్ గనీ గారికి ఇవ్వడం.